Hi friends, welcome to Maggies kitchen. ఈరోజు మీకు పాలకూర ఎగ్ కాంబినేషన్లో మంచి కర్రీ రెసిపీని అయితే చూపించబోతున్నాను. ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి, అసలు మీరు ఎప్పుడు ట్రై చేసినా కూడా ఇలానే చేస్తూ ఉంటారు, అంత బాగుంటుంది దీని టేస్ట్. ఇది రైస్, చపాతీ ఎందులోనైనా చాలా బాగుంటుంది. హెల్త్ వైజ్గా కూడా ఇది చాలా మంచిదండి. సో మరి దీనికోసం అయితే ముందుగా ఒక గిన్నెలోకి 4 గుడ్ల వరకు తీసుకోండి. మీరు కావాలనుకుంటే 5-6 వరకు అయినా తీసుకోవచ్చు. అలాగే ఇప్పుడు ఇందులోకి ఒక గ్లాస్ వరకు నీళ్లు పోసుకోండి. ఇందులోకే ఒక అర టీ స్పూన్ దాకా కూడా ఉప్పు వేసి ఈ గుడ్లను ఉడకపెట్టి తీసుకోవాలి. ఇది ఉడికేలోపు మరో పక్కన చూడండి, ఇక్కడ ఒక 2 కట్టల వరకు పాలకూరని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద ఒక కడాయిలోకి 2 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ తీసుకోండి. ఆయిల్ లైట్గా హీట్ అయినాక ఇందులోకి ఒక 4-5 వెల్లుల్లిపాయల్ని ఇలా దంచి వేసుకోండి. ఇప్పుడు ఇందులోకే అన్నీ మిక్స్ చేసి పెట్టుకున్న ఒక 2 టేబుల్ స్పూన్ దాకా పోపు వేసుకోవాలండి. ఆవాలు, మినపప్పు, శనగపప్పు, జీలకర్ర. అలాగే ఇందులోకే ఒక 2 సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కల్ని, ఒక 2 మీడియం సైజు ఉల్లిపాయ ముక్కల్ని ఇలా సన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఇదంతా ఒకసారి ఇలా బాగా కలిపేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి కొద్దిగా కరివేపాకుని, అలాగే ఒక టేబుల్ స్పూన్ దాకా ఉప్పు కూడా వేసి ఇదంతా ఒకసారి కలుపుకోండి. అలాగే ఇందులోకి ఒక అర టీ స్పూన్ దాకా పసుపు కూడా వేసి ఇదంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇదంతా ఇలా బాగా కలిపేసుకున్నాక ఇప్పుడు మూత పెట్టి ఒక 2 నిమిషాల పాటు ఈ ఉల్లిపాయ ముక్కల్ని మగ్గనివ్వండి. చూడండి, ఒక 2 నిమిషాల తర్వాత ఇదంతా ఇలా బాగా మగ్గినాక ఇప్పుడు ఇందులోకి ఒక 2 మీడియం సైజు టమాటా ముక్కల్ని ఇలా సన్నగా కట్ చేసి వేసుకోవాలి. మీరు కావాలి అనుకుంటే టమాటా ముక్కలకి బదులుగా టమాటా ప్యూరీ కూడా వేసుకోవచ్చు. ఇదంతా ఇలా ఒకసారి బాగా కలిపేసుకున్నాక మూత పెట్టి మరొక 2 నిమిషాల పాటు మగ్గనివ్వండి. చూడండి, టమాటా కూడా ఇక్కడ సాఫ్ట్గా మగ్గిపోయింది కదా. ఇప్పుడు మరొకసారి ఇదంతా ఇలా బాగా కలిపేసుకొని ఇప్పుడు మనం శుభ్రంగా కడిగి పెట్టుకున్న పాలకూరని వేసుకోవాలి. ఒకసారి ఇదంతా బాగా కలిపేసుకోండి. మనం ఇందులోకి వాటర్ కానీ ఏది కానీ యాడ్ చేయాల్సిన అవసరం లేదండి. మనకి పాలకూరలో వాటర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి మనకి ఇక్కడ నీళ్ళు అనేది ఎక్కువగా రిలీజ్ అవుతుంది. మూత పెట్టి ఈ పాలకూర మొత్తం ఒక 2-3 నిమిషాల పాటు మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. వాటర్ మొత్తం ఎగిరిపోయేంత వరకు ఉడికించుకోవాలండి. ఇక్కడ చూడండి, వాటర్ అంతా ఎగిరిపోయి ఇలా ఆయిల్ అనేది కాస్త పైకి తేలుతుంది. అప్పుడు మరొకసారి ఇదంతా బాగా కలిపేసుకొని ఇప్పుడు మీ స్పైసీకి తగ్గట్టుగా కారంని యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ ఒక 2 టేబుల్ స్పూన్ దాకా కారాన్ని యాడ్ చేసుకుంటున్నాను.
ఇలా కారం వేసుకున్నాక ఒకసారి ఇదంతా బాగా కలిపేసుకోండి. ఇప్పుడు మూత పెట్టి ఆయిల్ పైకి తేలేంత వరకు ఒక 2 నిమిషాల పాటు ఉడికించుకోండి. ఇక్కడ చూడండి, మనకి మరో పక్కన కూడా గుడ్లు అనేది ఉడికిపోయింది. ఇక్కడ ఒక 2 నిమిషాల తర్వాత చూడండి, ఆయిల్ అనేది ఇలా పైకి తేలింది కదా. ఇప్పుడు ఒకసారి టేస్ట్ చేసి చూడండి. మీకు ఉప్పు కారం కనుక తక్కువగా అనిపిస్తే ఈ స్టేజ్లో ఉన్నప్పుడు యాడ్ చేసుకోవచ్చు. అండ్ అలాగే ఇక్కడ ఒక అర టీ స్పూన్ దాకా గరం మసాలా కూడా వేసి కలుపుకోండి. నాకైతే ఇక్కడ ఉప్పు కానీ కారం కానీ కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు ఇందులోకి మనం ఉడికించి పెట్టుకున్న గుడ్లని ఇలా రెండుగా కట్ చేసి వేసుకోవాలి. ఇలా కట్ చేసి వేసుకున్న గుడ్లని స్లోగా కలుపుకోవాలండి, మరీ ఎక్కువగా కలిపేసుకోకండి. ఇలా నెమ్మదిగా కలుపుకోవాలి ఒకసారి. ఇలా కలిపేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర తరుగు కూడా వేసి మరొకసారి స్లోగా కలిపేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి వేడివేడిగా సర్వ్ చేయడమే. అంతేనండి, చాలా సింపుల్గా టేస్టీగా అన్నీ ఇంట్లో ఉండే సింపుల్ ఇంగ్రీడియంట్స్ తోటే పాలకూర ఎగ్ కర్రీ రెడీ అయిపోయింది కదా. మరి మీరు కూడా తప్పకుండా ఇలా ట్రై చేసి మీ ఫ్యామిలీకి సర్వ్ చేయండి. నాకు తెలిసి ఖచ్చితంగా 2 ముద్దలు ఎక్కువగానే తింటారు, అంత బాగుంటుంది దీని టేస్ట్. మరి వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని సూపర్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching.